నా పేరు కొనతం పోతురాజు అండి, కొత్తగూడెం, గన్నవరం మండలం.
సార్, మీరు ఏం చేస్తుంటారు సార్? ఎప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నారు
నేను ఒక 20 సంవత్సరాల నుంచి ఉన్నానండి రాజకీయంలో. నేను ఎక్కువ వ్యవసాయం, గొర్రెలు కాస్తూ ఉంటా.
సార్? ఇప్పుడు మరి గత పాలనలో ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద నాయకులే, తెలుగుదేశం నాయకులే బయటికి రాలేని పరిస్థితుల్లో మీ కార్యకర్తలు మరి పార్టీకి అండగా నిలబడ్డారు, మంచి మెజార్టీతో గెలిపించారు.
కొన్నాళ్ళు.
మరి మీ కార్యకర్తలు అభిప్రాయం ఏంటి? ప్రభుత్వ పాలన ఎట్లా ఉంది, అభివృద్ధి ఎలా చేస్తూ ఉంది, దాని గురించి చెప్పండి
మాకు బాగా జరుగుతుందండి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం వచ్చినాక మాకు అన్నీ బాగా జరుగుతుంది. పింఛనీళ్ళు వస్తున్నాయి, మాకు బాగా జరుగుతున్నాయి.
సార్. మరి మీరు సూపర్ 6 హామీ ఇచ్చారు, 1.5 సంవత్సరం అయింది, మీరు ఏం చేశారో చెప్పండి
మా ఊరు చక్కగా రోడ్డు వేసారండి మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా రోడ్డు. మాకు పింఛనీళ్ళు బాగా అమలు చేశారు, 3000 దాన్ని 6000 చేశారు. బ్రహ్మాండంగా ఉంది పరిపాలన. రోడ్లు మరి ఇది అన్నదాత సుఖీభవ బాగా పడుతుంది అందరికీ. అసలు ఏమి ఎంతమంది పిల్లలు ఉంటే పిల్లలు అది కూడా పడిపోతుంది చక్కగా. అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, అభివృద్ధి కూడా బాగా జరుగుతుంది. మాకు ఒడ్డు డబ్బులు కూడా రైతులకి ఏ క్లాస్గా పడ్డాయి. అసలు 24 గంటల్లో డబ్బులు పడ్డాయి. ప్రభుత్వం బాగా చేస్తుందండి. బాబు గారు వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా ఉంది పరిపాలన. మా రాష్ట్ర మా గన్నవరం శాసనసభ్యుడు కూడా బాగా చేస్తున్నాడు. వాటర్ మన బోర్లకి మాకు మాకు రైతులు చక్కగా వాటర్ ఇచ్చాడు. పంటలు కూడా చక్కగా పండించుకుంటున్నాం, మోటార్లు వదులుకుంటున్నాం, డబ్బులు బాగా చక్కగా చేస్తున్నాం. మాకు ఏర్నాంగూడు నుంచి మిల్లి కాడ బ్రహ్మాండంగా రోడ్డు ఇచ్చాడు మా ఎమ్మెల్యే గారు యార్లగడ్డ వెంకటరావు గారు. చక్క
సార్. మీది ఎంత ఓటింగ్ ఉంటుంది సార్? జనాభా ఎంత?
మాది 800 ఓటింగ్ అండి
ఓకే. ఇప్పుడు ఇంకా చేయాల్సిన ఏమున్నాయి సార్ మీరు గ్రామంలో?
కొత్తగూడు. ఇంకొంచెం కొంచెం సిమెంట్ రోడ్లు ఉన్నాయండి. ఒక కొంచెం డ్రైనేజీ ప్రాబ్లం కొంచెం ఉంది, అది చేసేస్తాడు ఎమ్మెల్యే గారు, మేము చేయించుకుంటాం. కొంచెం కళ్యాణ మండపం ఒకటిను, శ్మశానాలకు ఒక వంతెన ఒకటి కావాలండి సార్. అదరి నుంచి ఇదరి నుంచి అదరికి పోలవరం కట్ట అప్పుడు మా గవర్నమెంట్లో 2014లో వేశారు. తర్వాత తర్వాత ఇక అట్ట ఆగిపోయింది.
చెప్పండి
సో వైసీపీ వచ్చినాక అసలు దాన్ని కదిలించిన వాళ్ళు లేరు.
సార్. మరి కార్యకర్తలు ఎంతో కష్టపడి పనిచేశారు, మరి కార్యకర్తలకి మరి కష్టపడి పనిచేసిన వాళ్ళ కార్యకర్తలకి న్యాయం జరుగుతుందా లేదా
పర్లేదు, న్యాయం జరుగుతుందని కార్యకర్తలకు బాగా కష్టపడి చేసాము, పార్టీ వచ్చింది. పార్టీ కష్టపడి పనిచేసిన అందరికి గుర్తింపు తెస్తాము, చేస్తామండి. నెక్స్ట్ దానికి కూడా మేము చక్క పోరాడి చేస్తాం బాగా.
సార్? ఇప్పుడు మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతా ఉన్నాయి, ఇంకొక 6 నెలల్లో గ్రామ స్థాయిలో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి.
జరిపో
మరి దీనికి ఈసారి ఎలా ఉండబోతుంది గ్రామ స్థాయిలో ఎన్నికలు? గతంలో జరిగిన గ్రామ స్థాయి ఎన్నికల్లో అన్ని అధికార పార్టీ వైఎస్ఆర్ పార్టీ గెలుచుకుంది.
కోటు
మరి ఈసారి కూటమి ప్రభుత్వంకి ఎలా ఉండే అవకాశం ఉంది?
మునుపు మేము వేసామండి, అయినా మాకు దగ్గర దగ్గరికి వచ్చి ఆగిపోయాం. ఈసారి మాది గ్యారెంటీగా మా పంచాయతీ మేము కొట్టేస్తాం. మేము మొత్తం పంచాయతీ మొత్తం మాయే, కూటమి ప్రభుత్వం టీడీపీ.
ఇప్పుడు అభివృద్ధి అని చెప్పి హామీలు ఇచ్చి వచ్చింది సార్, మరి అభివృద్ధి జరుగుతుందా నిజంగా ప్రాపర్?
బ్రహ్మాండంగా జరుగుతుందండి అభివృద్ధి.
బస్సులు ప్రభుత్వం వచ్చిన తర్వాత.
చెప్పండి sir.
ప్రభుత్వం బ్రహ్మాండంగా జరుగుతుందండి. పోలవరం, అమరావతి, మేము మొన్న ఇళ్ళ కూడా వెళ్ళామండి. మా బాబు గారు అక్కడ మీటింగ్ పెట్టినాడు. బ్రహ్మాండంగా ఉంది, అభివృద్ధి కూడా జరుగుతుంది. రోడ్లు మా చిన్న గ్రామం అయినా ఇప్పుడు 4 రోడ్లు పోసారు గవర్నమెంట్ వచ్చినాక. డ్రైనేజీలు బ్రహ్మాండంగా జరుగుతుందండి. అప్పుడు అసలు కదిలిస్తే అసలు ఏమి ఒక రోడ్డు పోయిలా.
Okay, thank you sir.
Sir, మాది కొత్తగూడెం, గన్నవరం మండలం. నా పేరు శ్రీమన్నారాయణ. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ 6 పథకాలు చాలా బాగా అమలవుతున్నాయి. మా ఊరికి బస్సు సౌకర్యం ఉంది. మా పిల్లలు కాలేజీకి వెళ్తున్నారు, ఉచిత బస్సు సౌకర్యం ఉంది. పింఛన్లు చాలా బాగా పనిచేస్తుంది ప్రభుత్వం.
Sir, ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది ఇప్పుడు? మరి ఈసారి కార్యకర్తలు ఏమన్నా పార్టీకి దూరం అవుతారా, మళ్ళీ పార్టీకి ఉంటారా కట్టుబడి?
అలాంటిది ఏం లేదు, పార్టీకి కట్టుబడి ఉంటారు. మా కార్యకర్తలు చాలా బాగా పనిచేస్తున్నారు.
Okay sir.
నా పేరు రమేష్ అండి.
చెప్పండి, దగ్గర పెట్టి
గన్నవరం నియోజకవర్గం, కొత్తగూడెం గ్రామం. మాకు సూపర్ 6 బాగా పనిచేస్తుంది. రైతులకి బాగా న్యాయం చేశారు. అన్నదాత సుఖీభవ 20,000 పెంచడం, మొన్న
గట్టిగా చెప్పు, ఇందాకలా చెప్పు.
మోదా తుఫాన్ రానుగానే మాకు పడి పంచాలకి అండగా నిలిచారు. కేంద్ర ప్రభుత్వాన్ని అడిగి మాకు బాగా చేశారు.
ఓకే, మరి యువతకి మెయిన్ యువత కోరుకుంది, కూటమి ప్రభుత్వానికి యువత కోరుకుంది ఏంటంటే విద్యా ఉద్యోగ అవకాశాలు కోరుకుంది.
ఉద్యోగ
మరి ఆ దిశగా మీ ప్రభుత్వం
మా దిశగా మా గన్నవరం నియోజకవర్గానికి మాకు మల్లవెల్లి ఉంది, ఎర్పంగూడ ఉంది, కన్స్ట్రక్షన్ బాగా జరుగుతుంది. మాకు కంపెనీలు ఎక్కువ ఇచ్చారు మా యార్లగడ్డ గారు. మాకు దాదాపు 90% మాకు ఉద్యోగాలు ఇస్తున్నారు ఇక్కడ. ఓన్లీ లోకలే తీసుకున్నారు ఇక్కడ.
ఓకే, పెరిగినాయా ఉద్యోగాలు వస్తున్నాయా?
ఉద్యోగాలు బాగా పెరిగినాయి ఓన్లీ మల్లవెల్లి, ఎర్పంగూడ కన్స్ట్రక్షన్ వల్ల.
ఓకే, ఎంత ఇస్తారంటే జీతం?
జీతం 20 to 40 మాకు ఇచ్చుట బాగా చేసి ఫ్రీ బస్సులు ఉన్నాయి, లేడీస్ ఫ్రీ బస్సులు, మాకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి బస్సులకి.
వస్తున్నాయి అందరికీ ఉద్యోగాలు.
okay.
Okay, thank you.
మిల్లికా నుంచి ఏత్మంగూడెం వరకు సార్ మాకు ఇంతవరకు 30 సంవత్సరాలైన రోడ్డు పోసి ఇంతవరకే రోడ్డు వైసీపీ గవర్నమెంట్లో అసలు పారిన మట్టి అన్ని గోతులే. బ్రహ్మాండంగా మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత, మా కూటమి ప్రభుత్వం వచ్చినాక బ్రహ్మాండంగా ఏట్నంగూడెం కాడ నుంచి మాకు మిల్లి కాడకు బ్రహ్మాండం రోడ్డు ఎగితే మేము తెల్లవారు మాకు ఎక్కువ పశువులు ఉంటాయి. ఏట్నంగూడెం వెళ్తాం, ఇటు సిక్కవరం వెళ్తాం.
Okay.
బ్రహ్మాండంగా పోసారు రోడ్డు బ్రహ్మాండంగా పడింది. మా ఊళ్ళో పెద్ద రోడ్డు కూడా 45 లక్షల రేటు బాగా పోసారు, అది బ్రహ్మాండంగా ఉంది. ఇవాళ పింఛనీ చూస్తే ఆ 3,000 దాన్ని 6,000 చేశాడు బాబు గారు. మా 2,000 3,000 దాన్ని 4,000 చేశారు, అది కూడా బ్రహ్మాండంగా వస్తుంది పింఛనీలు కూడా. కాకపోతే కొంచెం ఇంకా కొద్దిగా వచ్చిన వాళ్ళు 60 సంవత్సరాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా నిదానంగా చేస్తాడని మా అభిప్రాయం. బాగా అభివృద్ధి చేస్తాడని మాకు ఉంది. మేము పార్టీ కట్టుబడి ఉంటాం, మేము చేస్తాం. ఈసారి పంచాయతీ కూడా మాదే.
Okay, thank you sir.